చాలా రోజులైంది మళ్ళీ మేము ఎలా గ్యాదర్ అయ్యి.
కలపలే ఉమా ఉమా దాన్ని కలిపి కొంచెం కూర.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. మా ఛానల్ చూస్తున్న అందరికీ చాలా చాలా thanks అండి. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ముందుగా అందరికైతే హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు. అంటే ముందుగా అంటే ఈరోజు 31st, రేపు 1st. కాకపోతే ఈరోజు వీడియో రేపు పెడతాం కావచ్చు, అందుకనే మీకు ఈరోజు చెప్తున్నాను హ్యాపీ న్యూ ఇయర్. ఇప్పుడైతే మీ 31st రోజు మేమైతే ఇంకా అంటే ప్రతిసారి ఇప్పటికి అంటే ఎన్నో సంవత్సరాల నుంచి చెప్పు.
Hello, happy new year, happy new year అందరికి.
Thank you, నీకు కూడా.
Thank you.
ఏం చేస్తున్నా ఈరోజు కాదు, మా ఇంకొకటి ఏంటంటే మా దీవెన్ బాబు ఒక ఇనిషియేట్ తీసుకున్నంట ఈ జనవరి 1 నుంచి ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేది ఒకటి తీసుకున్నంట.
ఆయన లైఫ్ చేంజ్ చేసుకుంటాడు.
ఒకసారి చెప్పు దాన్ని, ఏం చేద్దాం అనుకున్నా?
నేను న్యూ ఇయర్కి
న్యూ ఇయర్కా? న్యూ ఇయర్ నుంచి
న్యూ ఇయర్ నుంచి కొత్త లైఫ్ స్టార్ట్ చేస్తా.
కొత్త లైఫ్ స్టార్ట్ చేస్తా.
ఏంటది?
కొత్త లైఫ్ స్టార్ట్ చేస్తా.
అంటే ఇప్పుడు పాత లైఫ్ ఇది?
కాదు, పాత లైఫ్, పాత లైఫ్
అంటే ఎట్లా కొత్త లైఫ్ అంటే ఎట్లా? మమ్మీ చూడు ఎట్లా చేసింది. చెప్పు, ఎట్లా కొత్త లైఫ్ అంటే ఎట్లా?
అమ్మ నాన్న అస్సలు పడేరు.
అంటే పాతకాలంలో చేసినవన్నీ మర్చిపో, కొత్త కాలంలో స్టార్ట్ అవ్వాలి.
మరి పాతకాలంలో చేసినన్ని మర్చిపోతే మరి ఎగ్జామ్స్ ఎట్లా రాస్తావు? మరి చదివిందంతా మర్చిపోతే
ఆ ఐటమ్స్ ఎట్లా వస్తాయి?
ఆ ఎగ్జామ్స్ ఎట్లా వస్తాయా? ఇప్పటి నుంచి చదివినాయే కదా లాస్ట్ ఇయర్ రాస్తాను.
అవును, ఆ ఎగ్జామ్స్ వస్తే
ఎగ్జామ్స్ కాదు అనేది చదువు,
మీరు ఎగ్జామ్స్ అన్నారు కదా ఫస్ట్.
సెకండ్ క్లాస్
ఎగ్జామ్స్ ఎట్లా రాస్తావన్నా. ఓకే, ఇంకా ఇంకా ఇంకా
అలా ఇంకా ఏమేం చేంజెస్?
అంతే.
అంతేనా?
ఇంకా
అదే వెజ్ కాదా?
తినే విషయంలో కానీ అల్లరి విషయంలో, ఫస్ట్ అల్లరి విషయంలో కొంచెం ఏమైనా చేంజ్ అవ్వాలనుకుంటున్నావా? ఇంకెక్కువ చేద్దాం అనుకుంటున్నావా?
నైట్ అమ్మకు చెప్పిండు, నేను ఇప్పుడు న్యూ ఇయర్ నుంచి ఓన్లీ వెజ్జే తింటా, నాన్ వెజ్ తినా అంటాను.
బా
అమ్మో,
హెల్దీ ఫుడ్,
అదే హెల్దీ ఫుడ్.
ఓకే, హెల్దీ ఫుడ్డా?
బా
అదే చికెన్ మటన్ లేవు, చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ లేవు.
అబ్బా, నేను చెప్పలేను అసలు.
చికెన్ మటన్ అన్హెల్దీ అని ఎవరు అనలే కదా ఈవెన.
మటను
అమ్మ మీరే కదా అమ్మ అంటుంది.
డీప్ ఫ్రై ఎక్కువ,
మటను
మటన్ తినవా?
అదైనా డీప్ ఫ్రై.
వాటికి మటన్ ఇష్టం ఉండదు.
తింటా.
ఓహో, ఇప్పటిదాకా మామూలు తిండు, ఇప్పటి నుంచి తిందాం అనుకుంటున్నావా?
చికెను తినవద్దు, అన్హెల్దీ వద్దు, మటన్ తినొచ్చు, ఎందుకంటే బలం.
ఓకే ఓకే, వెరీ గుడ్.
బలం టీచర్స్ చెప్పారు.
అవును, నీ కింద కామెంట్స్ కూడా చెప్తూనే ఉంటారు, దీవెన్ మటన్ తిని దీవెన్ నీకు మంచి బలం వస్తుందని. మా దీవెన నువ్వేం తీసుకున్నావు?
నువ్వు సార్
ఏం తీసుకోలేదా?
తీసుకున్న చెయ్యం కూడా.
హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుదా.
హ్యాపీ న్యూ ఇయర్ అంటే చెప్పురా కనీసం.
కనీసం అంటే అమ్మ నువ్వు దాంట్లో యాడ్ చేసావు.
హ్యాపీ న్యూ ఇయర్ అంటే చెప్పు రా అంటుండు. అంతేనా? బాగా చదవాలి, మంచి మార్క్స్. అవును దీవెన్ బాబు మర్చిపోయాం, మొన్న రిపోర్ట్ కార్డు వచ్చింది, మంచి మార్క్స్ వచ్చాయి అన్నిట్లో.
ఇదిగో తెలుగులో 22, ఇంగ్లీష్లో 22, హిందీలో 22, మ్యాథ్స్లో 25,
25, 25,
బైక్ బై దేంట్లో తక్కువ వచ్చినాయి?
సైన్స్లో 14.
14 ఈవీఎస్లో
సైన్స్లో ఈవీఎస్లో కొంచెం తక్కువ వచ్చినాయి. మొత్తానికైతే A1
అన్నీ వన్లే
C1 వచ్చింది.
8.6 8.6 పాయింట్స్ వచ్చినాయి. 8.6
పర్సంటేజ్.
8 1 8.6 టోటల్.
పర్సంటేజ్.
అంటే వాడికి ఓన్లీ 5 సబ్జెక్ట్స్, మీకు ఇంకా 2 ఎక్స్ట్రా ఉంటాయి కదా.
ఓకే, ఇప్పుడైతే ఇంకా మేము చందు వాళ్ళ యోధ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము.
మా దీవెనకు కూడా 9.2 వచ్చింది పర్సంటేజ్.
మూడు వచ్చాయి.
8.6 దీవెన్ బాబుకి, 9.2.
మేము ప్రతి సంవత్సరం ఇంకా అందరం కలిసి 31st నైట్ సెలబ్రేట్ చేసుకుంటాము. హైదరాబాద్ ఉన్నప్పటి నుంచి కూడా అంతే. ఇప్పుడు కూడా ఇంకా అక్కడికి వెళ్తున్నాము. అక్కడికి రమ్మన్నారు, అందుకని చెప్పేసి అక్కడికి వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత మళ్ళీ మన వీడియో కంటిన్యూ చేద్దాము, చూస్తూ ఉండండి. ఏంటమ్మా?
31st నైట్ పార్టీ చేసుకొని మార్నింగ్ జనవరి 1 రోజు లేచి తల పోసుకొని దేవుడికి పూజ చేసి.
ఓకే అండి, మొత్తానికి అయితే ఇక్కడికి వచ్చేసినాం.
దివ్య వెళ్ళిన తర్వాత బోర్ కొట్టింది తెలుసా?
అమ్మో,
అవును.
మొన్ననా? అవును, ఎందుకంటే వాడు చదువుకుంటే పోయిండు కొద్దిసేపు.
హాయ్ సుంతక్క, హ్యాపీ న్యూ ఇయర్.
Thank you అన్న, హ్యాపీ న్యూ ఇయర్ మీకు కూడా.
మా సొంతక్క మొత్తం ఏంది, సంత మొత్తం ఈయనే ఉంది.
ఇవాళ సండే కదా, కూరగాయలు తీసుకొచ్చుకున్నాం మటన్ సంతకెళ్ళి.
పాటలు మ్యూజిక్ మైక్ పెట్టుకొని పాటలు పాడతారు.
వెంకటన్నే తెచ్చారు, సగం కూరగాయలు మా వారు తెచ్చారు.
వెంకట గారు బిజీగా ఉన్నారు. ఓకే, ఇక్కడ హడావుడి అయితే స్టార్ట్ అయింది. ఈరోజు ప్రణయ
హడావుడి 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 హడావుడి
మా యోధమ్మ ఇది స్నానం చేస్తుందేమో.
స్నానానికి వెళ్ళింది.
Hi Pranaya,
ఎప్పుడు చూడు స్నానం బాత్రూంలో ఉంటుంది.
అంత పరిశుభ్రంగా ఉంటుంది నీ కోడలు.
మామలాగా మా
కేక్ కట్ చేసి మర్చిదేన్, నిన్న కేక్ కట్ చేసాము క్లాస్ లో.
hi Pranaya, happy new year. నీ వచ్చిన మీ స్కూల్
ఇంకా మొత్తం ముఖం నిండా పూసారు. మా అక్కేమో ఏ ముఖం సూపర్ ఉంది అంటుంది. కడుక్కున్న తర్వాత బాగుంది అంటున్నా ముఖం కేక్ పూసుకొని రోజు పూసుకుంటా.
సి కెమికల్ ఉంటాయి దాంట్లో.
వచ్చిండు.
స్కూల్లో కూర్చున్నారు.
హాయ్ వెంకట్ గారు, ఇదిగోండి మన వెంకట్ గారు.
హాయ్ హాయ్ హాయ్.
మీరు ఆల్రెడీ
ఇట్లు నాన్న వెంకట్, ఇట్లు నాన్న వెంకట్, ఇట్లు నాన్న వెంకట్ గారు.
ఓ ఇట్లు నాన్న వెంకట్, మన మీరు చూశారు కదా ఇన్స్టాలో వాటిలో చూసే ఉంటారు.
ఓ ఇట్లు నాన్న నమస్కారం.
ఇప్పుడు బాగా ట్రెండ్, అసలు మామూలుగా లేదు ట్రెండింగ్లో మన ఆర్టిస్ట్ గారు.
అమ్మా అవును, అందరు వాట్సాప్లలో మీకంటే
ఏ బో మామూలుగా లేదు, మామూలుగా వైరల్ అవ్వాల వీడియో, చాలా బాగా వెళ్ళింది.
బాగా బాగా వైరల్ అయింది.
చాలా అసలు ఎవరు చూసినా ఇప్పుడు స్టేటస్లో వాట్సాప్లో అందరూ షేర్ చేసుకుంటున్నారు.
నిన్న నేను సెలూన్ షాప్కి వెళ్తే దాని గురించే మాట్లాడుతున్నారు.
ఓకే,
వాళ్ళ సిస్టర్స్ పంపిస్తున్నారంట.
అవును,
వేరే వాళ్ళు కూడా నాకు మళ్ళీ షేర్ చేస్తున్నారు వాట్సాప్ లో మెసేజ్ చేసి.
మనకే పంపిస్తున్నారు రిటర్న్.
అవును అవును అవును.
మా కొత్తిమీర ఏదో అంత పెద్ద పెద్దగా ఉంది,
ఏదంటే కొత్తిమీర గోంగూర
కాదు కాదు, తర్వాత కట్ చేయకవి వేర్లు ఉన్నాయి
కొత్తిమీర
ఏది అంత పెద్దగా ఉంది కొత్తిమీర?
ఫ్రెష్ ఉంది కదా,
నాకు ఫ్రెష్గానే ఉంది కానీ
ఫ్రెష్గా ఏడుందక్క,
ఫ్రెష్ ఉంది,
హైబ్రిడ్.
మరి ఇంతలా
హైట్ ఉన్నది. మన దగ్గర చిన్న చిన్నగా ఉంటది కట్టలు, ఇది
ఇది
హైబ్రిడ్ హైబ్రిడ్
కొంచెం
మన దగ్గరది కాదా?
మన దగ్గర కాదు.
హైబ్రిడ్ అది.
హైదరాబాద్ లో ఏంటంటే ఇంత కట్టలు వచ్చి చిన్నగా ఉంటాయి, అవి మెత్తగా గుజ్జు గుజ్జు ఉంటుంది.
అంటే మంది కాదు, హైదరాబాద్ మంది అని చెప్తుంది.
ఇక్కడ కూడా ఉంటాయి.
చాలా రోజులు ఫ్రెష్ తింటున్నా.
అది కాడలు
ఇవాళ
ఓ
మళ్ళీ
డాన్సులు మామూలుగా ఉండవు సార్. నైట్ రచ్చ రచ్చ ఉంటది వాళ్ళ డాన్స్ మొత్తం.
రచ్చ రచ్చే.
పొద్దునే మాతా పెట్టి మాతా పెట్టి ఇప్పుడు బయటికి వెళ్తే అదే సాంగ్ బీభత్సంగా ఉంది అసలు.
మరి ఏమంటున్నావు? మరి 31కి ఎందుకు రిలీజ్ చేశారు అనుకున్నావు? అది ఈ 31కి మొత్తం ఆ సాంగే ఉంటుంది ఏడ చూసినా.
అవునా?
దీవెన్ ఏం చేయాలి?
మైక్ ఉంటుందా?
పెట్టి
ఏం చేయాలి? ధూమ్ ధామ్ ఏదో అంటాడుగా.
నీ ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు నువ్వు. నీకు మైక్ ఉంది.
కాదు
తర్వాత చూడు, అప్పుడు తెలుసు
ఎంత మైక్
కాదు
మొబైల్ ఉన్నాయి, రెండు ఉన్నాయి బాబు.
మైక్ ఉంది.
కాదు, దీవెన్ ఏమో అంటాడుగా, ధూమ్ ధామ్ చేయాలా మన యోధ బర్త్డే ఏదో అన్నాడుగా,
ఇవాళ మామూలుగా లేదు.
దాము రస్తాను.
మీరేంద్ర రంగులు తీసుకొచ్చారు?
ఆ ఫోన్ కూడా దేవేనా? ఫోన్ కూడా పక్కన, ఫోన్ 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 కూడా పక్కన, ఫోన్ ఉంది, ఫోన్ ఉంది పక్కన, అది కూడా.
నీకు మొహం చేద్దామని, హోలీ చేద్దామని.
ఇవాళ తొందరగా వెళ్ళడం లేదు, అంత సీన్ లేదు. అంత నీ ముందే చెప్పినా వేసుకున్నామని. నువ్వు ఎన్ని కథలు పడా పంపాను నేను. నీకు ఆల్రెడీ చెప్పిన 7కి 8కి రండి, లేదా 8:30కి రండి అని.
నాకు తెలియదు ఎందుకు 8:30కి
మరి ఎప్పుడు ఎంజాయ్ చేస్తాం?
చేద్దాం. ఇప్పుడు ఏం చేద్దాం?
31st night 12:30 ఆ టైంలో.
అవును నైటు.
మరి ఏం చెప్తుంటే 7కి పోతని చెప్తుంటే పోతని చెప్తున్నా.
ఇప్పుడు నీ తొందరపోతా నేను ఎప్పుడు చెప్పినా?
ఆంటీ చేసిన పచ్చడి
ఓకే అండి, ఇప్పుడైతే లంచ్ టైము.
మమ్మీ నా ప్లేట్
లంచ్లోకి మరి ఎవరు చేశారు వంట?
మమ్మీ
మనుషులు అట్లా కాదు, ఇదిగోండి
ఏం చేశారు? ఆలు
అనంట
చికెన్ కర్రీ,
చికెన్ నీకా? సండే స్పెషల్.
అని చెప్తుంది. నాకు time
It's lunch time.
దీన్ని ఏమంటారు? గోంగూర పచ్చడి, ఆలు
ఓహో, ఇది యోధాదా? యోధా స్పెషలా?
అది యోధాది
పులుసు, ముద్దపప్పు,
అయితే ఆ పులుసు నేను తినాలి కదా.
ఏంటి
తినలేదు, అది యోధా కూర.
ఆలు టమాటా సొరకాయ పులుసు, పెరుగు, చల్ల చల్లని పెరుగు,
బాగా వేసి కొంచెం పంపిస్తాను బాగుంది.
పెట్టు మమ్మీ
మీకు పైన
చల్ల చల్లని ఉప్పు,
నేను పైనే.
అది యోధా, మీరు పైన.
చల్ల చల్లని అన్నం.
వేడి వేడి అన్నం.
మమ్మీ నా ప్లేట్.
పుల్ల పుల్ల నిమ్మకాయలు.
అంకుల్ మీరే తెచ్చారా?
కడ్డీ అయితే బాగుంటుంది.
మా మమ్మీ
ఏంది పైన కూర్చున్నాను?
మమ్మీ చేసిందంట.
వై
యోధా పైన వచ్చింది.
ఈరోజు స్పెషల్, కొత్త డ్రెస్ స్పెషల్.
దీవెనకి ప్లేట్ ఇవ్వాలా? ఏంటిది అంకుల్ ఇది?
పో కూర్చోపో.
ఏంటది? ఏ పచ్చడి?
చట్నీరా
నాకే ఏం చట్నీ?
తిని చేసుడు
చింత చిగురు
కాదు
స్పూన్ ఉందా? ఇంకా
దాంట్లో అయితే అల్లం ఉంది, అల్లం ఉంది.
దీవానికి చూడు ఒకసారి, బయటికి వెళ్ళి స్పూన్ అన్నది
యోధా తీసుకో.
కాదు.
ఓకే, అందరం అయితే ఇప్పుడు అంటే ఈవినింగ్ కొంచెం ఇంకా స్పెషల్ అనమాట.
ఏమా తెచ్చా స్పూన్లు.
ఇప్పుడైతే
సరే
ఉమా పెట్టేసుకో, ఉమా పెట్టుకో, లేట్ అవుతుంది.
ఇదనమాట లంచ్. చాలా రోజులైంది మళ్ళీ మేము ఎలా గ్యాదర్ అయ్యి.
స్పూన్ ఇరిగి
మనం కలపలే. ఉమా ఉమా దాన్ని కలిపి కొంచెం కూర
పక్కన కూర్చో.
తిరుగుతుందా?
గ్రేవీ ఎక్కువ
అమ్మ నాకు వాటర్ కావాలంట.
స్పూన్లు ఉన్నాయి ఇక్కడ తెచ్చాదా?
ఎక్కువ మెత్తలు వద్దు.
ఒక స్పూన్ మా అంకుల్ చట్నీ తెచ్చారు.
బొంకలు కావాలి.
ఇవాళ ఏంటి మా 31st night special?
చికెన్ అమ్మా చాలు
అంకుల్ ఏం పచ్చడి అంకుల్?
అన్నం చాలా పెట్టారండి, మళ్ళీ కావాలంటే పెట్టుకుంటా.
రోజొక్క
దీనా వాటర్ బాటిల్,
వెంకట గారు ఏంటి స్పెషల్ నైట్?
కొంచెం
దీనా వాటర్ బాటిల్లో నీళ్లు గ్లాస్లో.
ఇవాళ ధూమ్ధామ్
ధూమ్ధామా?
చాలు చాలు చాలు.
ఓకే,
ఆయన
ధూమ్ధామ్ స్పెషల్.
అందరూ అదే ధూమ్ధామ్ వేయాల.
కొంచెం టేస్ట్ చూసి ఎలా ఉంది చెప్పండి. కొంచెం వేసాను, లేదు
అంకుల్
కానీ హైదరాబాద్ మాత్రం
అసలు లేదు.
అంకుల్ కారం ఉందా?
31st రోజు హడావుడి ఏముంటుంది అసలుకి.
మామూలుగా ఉంటుంది బయట.
గోంగూర
ఈవినింగ్ మా ఏరియాలో అయితే
మామా స్కూల్లో ఎంజాయ్ చేసాంగా కేక్ కట్ చేసేటప్పుడు అసలు క్లాస్
స్పూన్
నేను వచ్చిన మీ స్కూల్కి 4:15కి అట్లా వచ్చిన, కింద ఉన్నారు వీళ్ళందరూ.
లో ఒక కేక్ ఎప్పుడు వాళ్ళకి అప్పుడు సెలబ్రేషన్.
ఈ దీవెన రాలే నిన్న,
చేసిన గోంగూర మా చెట్టు గోంగూర.
అవునా?
అబ్బా
దీవెన బాబు వచ్చిండు. నేను ఇక్కడ షూటింగ్ అయిపోయి వచ్చేటప్పుడు తీసుకొని పోదామని.
మామూలు
గోంగూర యోగా తింటారు గోంగూర.
నీకు
వద్దు.
కేక్ కట్ చేసేది కింద కూడా డ్యాన్స్లు వేసేదిగా వీళ్ళ చిన్నవాళ్ళు.
వెరైటీ.
గోంగూర పచ్చడియా?
అసలు మామూలు కాదు, క్లాస్ లో
దీవెన్
నువ్వు తమ్ముడికి మెత్త వేస్తావు.
కేక్ కటింగ్, మళ్ళీ కింద కేక్ కటింగ్,
ఇవి ఎన్ని వేస్తావు?
సార్ ముద్దపప్పు
లేవు మా దీవెన గారికి.
నా కేక్ కూడా కట్ చేసాం.
బాగుందా?
ఇంకా 4 వేసి ఆల్రెడీ.
కే
ఎందుకు
వాడు ఇంట్లో పెట్టుకుని తింటాడు కదా సపరేట్గా,
సండే స్పెషల్ అయితే చికెను.
కొంచెం కొంచెం
దీవెనకి పెట్టాను.
అదే ఏందిరా చికెన్ చికెను, నీ మటన్ తేవచ్చుగా,
మటన్ వాళ్ళు ఉండదు ఇక్కడ, నువ్వే ఖమ్మం నుంచి తేవాల్సింది.
ఎందుకు ఉండదు సండే? మనం చెప్పాల్సింది
నువ్వు నాన్ వెజే వద్దన్నావు అసలు నాతో.
నాన్ వెజ్ చికెన్ అన్నా నేను.
అమ్మమ్మ ఇది తమ్ముడేగా.
సండే ఇక్కడ ఎందుకు ఉండదు?
దీని ముద్దపప్పు కావాలా?
ఈరోజు సండే అని మర్చిపోయినట్టుంది.
గోంగూర పచ్చడి
పప్పు కావాలా?
అవును, అందరు సండే వస్తారు.
ఆగండి.
ఆదివారం
సండేనే తెస్తాను నేను.
అమ్మో
చాలా బాగుంది కర్రీ.
చికెన్ అయితే సూపర్ ఉంది.
Thank you.
Chicken అయితే బాగుందంట. ఎవరు కలుపుతారు ఆడ కూర్చుంటే? నువ్వే కలుపుకోవాలి.
నిన్న చికెన్ సాటర్డే ఎంత తిన్నానో తెలియలేదు సిస్టర్.
ఏ
అన్న మాకు దీంట్లో పెట్టేసా.
చెప్తా.
నిన్న వెంకట్ గారు ఇక్కడ మేము షూటింగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళ ఆఫీస్ దగ్గర చికెన్ చేశారు.
చికెన్ ఫ్రై
సునీత మామూలు చేయలే, చికెన్ ఫ్రై సూపర్ ఉంది.
తినలే చందు గారు, ఎంత తిన్నానో అసలు, ఎంత బతిలాడాను.
అబ్బో అంకుల్
అది తీసుకో.
తిన్నారంట నేను మర్చిపోయి.
అబద్ధాలు చెప్పకూడదు, డైలాగ్ కొంచెం ఉండాలి.
నేను మా ఇంట్లో చెప్పేసి అబద్ధం ఏమి వాడలేను.
తినేసారంట నేను మర్చిపోయి.
మర్చిపోయి కాదు
కావాలని తిన్నారా?
తింటారు ఎవరు మీరు?
బాగుంది
ప్లేట్.
ఎవరు కలుపుతారు దీవెన? అందరూ తింటూనే ఉన్నారు. యోధానేమో వెజ్ తింటుంది.
మమ్మీ చికెన్ వద్దా? ఈ ప్లేట్ కావాలా ముద్దకి?
మన రిజల్యూషన్స్ చెప్పుకుందాం.
చాలు చాలు పెద్ద
ఇందాక వీడియోలో చెప్పిండు
ఏం చెప్పాడు?
మా ఆయన ప్లేట్
ఏంది పాత సంవత్సరంలో పాతయన్ని
దీంట్లో దీవెన కనుక్కుంటా.
మర్చిపోతావా? స్కూల్లో చెప్పినావని చెప్పుంటాడు.
మర్చిపోతాడంట, మర్చిపోతాడంట.
తిను,
కొత్త సంవత్సరంలో కొత్తగా
నన్ను కూడా మర్చిపోతావా? నేను కూడా పాతేగా.
డాడీ యోధకు అన్నం తింటే గ్యాస్ ఫామ్ అయిందంట.
అవును, నాకు కూడా అర్థమైంది.
తినబ్బా, తినవా?
డాడీ తిండి నువ్వు టయానికి అన్నం తినాలి.
అమ్మ కలిపేసి మంచి.
ఓ కలపాలా?
యోధక అప్పుడు ఆ రోజు అర్థమైంది.
ఇదిగో అరగంట కలిపి. ఓకే అండి, ఇంకా మేము కూడా తినేస్తాను. ఇదనమాట. ఇంకా నైట్ వీడియో మళ్ళీ నైట్ వేరే ఉంటుంది.
కానీ బాగుందంటే పచ్చడి తెలియట్లేదంట.
Thank you. ఓకే అండి, ఇప్పుడు 31st నైట్ మొత్తం ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ వీళ్ళు ఆర్కెస్ట్రా వీళ్ళు పెట్టారనమాట. వీళ్ళేమో వీళ్ళే ఆర్కెస్ట్రా, వాళ్ళేమో అక్కడ మైక్ పెట్టి ఇక స్పీకర్ అగో వాడేమో పాట. ఎంతసేపు 3 సాంగ్స్ పాడాను. వీళ్ళు ఈ సాంగ్స్ పాడరా అంటే
మామ మ్యూజిక్ ఇదిరా. ఇట్రా, ఈడ పెట్టు.
ఛార్జింగ్ కావాలా సార్? ఛార్జింగ్
మా యోధమ్మ మ్యూజిక్ వాయిస్తుంది కీబోర్డ్ లో. ఇక్కడ వీళ్ళ ఆర్కెస్ట్రా, అక్కడ మా దీవెన గిటార్ పెట్టుకుంది, గిటార్ వాయిస్తుంది. అక్కడేమో వాడు అది పట్టుకొని తిరుగుతా ఉన్నాడు వెంకట గారు. మొత్తానికి 31st హడావుడి మొత్తం స్టార్ట్ అయిపోయింది. మా దీవెన్ బాబు పాపం పడుకున్నాడు, ఇందాక నిద్ర వచ్చింది.
భలే మంచి రోజు, పసందైన రోజు, రావోయి చందమామ
ఇక్కడ పాటల పోటీలు పెట్టారు అనమాట, పాటల పోటీలు పెట్టారు. ఇక్కడేమో లేటెస్ట్ సాంగ్స్. ఆగా ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం అన్నాను. ఇక్కడేమో లేటెస్ట్ సాంగ్స్ పాడుతున్నారు, అక్కడేమో ఓల్డ్ సాంగ్స్ పాడుతున్నారు. ఎవరు గెలుస్తారో ఏమో చూడాలి ఇంకా. Old is gold, okay Anand very good. ఆ ఓల్డ్ is gold అని చెప్పింది.
చిన్నదో
కొద్దిసేపు అయితే ఇంకా టైం అవుతుంది.
എല്ലാരും വേണം വേണഞ്ഞോ, എല്ലാരും വേണം പഞ്ഞോ വേണഞ്ഞോ, മാണിക്യം മംഗളവാണം മാണിക്കോ, മാണിക്യം മംഗളവാണം മാണിക്കോ, ഞാനിപ്പം പോണം വീടും പോലപ്പോ. నేను ఇప్పుడు ఇంగ్లీష్ సాంగ్ పాడతాను.
మా సునీత ఇప్పుడే వచ్చింది పాపం. వాళ్ళ బాధ కోసం పాట పాడుతున్నాడు. అది ఇంగ్లీష్ మాట్లాడి.
ఏ తాళం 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 గుర్తు పెట్టండి, తాళం గుర్తు పెట్టండి. ఏ తాళం పెట్టు, తాళం పెట్టు, తాళం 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 తాళం. వీళ్ళు మాత్రం ఆగతలేదు. అమ్మాయి ఇట్లనే ఉంటది. ఇక బాయ్ చెప్పండి.
ముసలోళ్ళే కానీ మహానుభావులు. శరం కూడా.